Hi friends, welcome to our channel Bhavanitractorvlogs. నేను మీ భవానీని. ఫ్రెండ్స్, మనకి ఈరోజు అయితే మనం అక్కడ ఫీల్డ్ అనేది అయిపోయింది. మనకి వర్షం పడటం వల్ల మనం ఫీల్డ్కి వెళ్ళాం కదా, అక్కడ ఫీల్డ్ అనేది అయిపోయింది. అంత వర్షం వల్ల ఫీల్డ్ అనేది క్లోజ్ అయిపోయింది మనకి. మనైతే బండి అనేది టూ డేస్ బ్యాక్ అయితే ఇంటికి వేసుకొచ్చాము. మనకి ఈరోజు వచ్చేసి మన ప్లవ్వులకి మన సైడ్ ప్లవ్వులు స్టార్ట్ అయినాయి కాబట్టి మనం అయితే ప్లవ్కి పాయింట్ అనేది కట్టించుకొని రావడానికి అయితే వెళ్తున్నాను. చూడడం చూపిస్తుంది కూడా. ఫ్రెండ్స్, ఒక చిన్న రిక్వెస్ట్, మన వీడియోస్ ఎవరు నాకు కొత్తగా చూస్తున్నట్టయితే మన వీడియోకి ఒక లైక్ చేసుకుని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మనం అయితే ఇప్పుడు వెళ్ళి ప్లవ్కి అయితే పాయింట్లను కట్టించుకొద్దాం. మన కుబోటాకు వచ్చేసి బేలర్ అనేది తప్పించేసాము. పై ప్లవ్ అనేది తగిలించుకొని వెళ్ళాలి. మనకి కొత్త పాయింట్లు, కొత్త పీసులు, అలాగే పిల్ల రెక్కలు కూడా కొత్తవి కట్టించుకొని రావాలి. అయిపోయింది మనకి పోయిన సీజన్ వేసినాయి, సీజన్ అలాగే వాడేసాం. అయిపోయాక కూడా వేసాము ఇంకో పది ఐదు ఎకరాల దాకా. ఇప్పుడైతే మనం వెళ్ళి కొత్త పాయింట్ కొత్త పీస్ అనేది కట్టించుకొని వస్తే మనకైతే ఈరోజు వర్షం అయితే ఈరోజు ఆగితే ఈరోజు రేపు అనేది వర్షం పడకుండా ఉంటే మనం ఎల్లుండి నుంచి ప్లవ్ అనేది స్టార్ట్ చేయొచ్చు. మనం అయితే ఇప్పుడైతే మనకి ఇక్కడ నుంచి ఒక ఏడు కిలోమీటర్లు అయితే వెళ్ళాలి. మనం ఇప్పుడు కట్టించుకున్నాం. మా ఊర్లో ఎక్కడ ఎల్లింగ్ మిషన్ అనేది లేదు, ఎక్కడ డ్రిల్లింగ్ కానీ ఎల్లింగ్ అనేది లేదు. మనం అయితే ఇప్పుడు రామచంద్రపురం అనేది వెళ్ళి చేయించుకొని అయితే రావాలి. చూడండి, చూపిస్తా అది కూడా. వీడియో అనేది స్కిప్ చేయకుండా లాస్ట్ ఎండ్ వరకు చూడండి.
మనమైతే ఇప్పుడు బయలుదేరాము. వెళ్ళి పాయింట్ అనేది కట్టించుకొని వద్దాం. పాయింట్లు కార్లు. ఇది మా ఊరు రామాలయం. మన బండిను మన రాకేష్ అన్న వాళ్ళ బండి, రెండు బళ్ళు అయితే వెళ్ళి రెండు ప్లేవులకి అనేది కట్టించుకొని అయితే వద్దాం. ఆయన ప్లేవు సెట్లు ఒకసారి రెండు సెట్లు అనేవి కట్టిస్తున్నాం ఈరోజు. ఎందుకంటే మళ్ళీ పద్దాల బండి వేసుకొని వెళ్ళాలన్న ఇబ్బంది అని ఒకసారి రెండు రెండు సెట్లు అనేవి కట్టించుకుంటే బండి వేసుకెళ్ళకుండా పని అవుతుంది మనకి. లేదు మళ్ళీ సెట్ అయిపోయి మళ్ళీ మనం బండి వేసుకొని మళ్ళీ వెళ్ళాలి చేపియాలంటే, అందుకని ఒకసారి రెండు సెట్లు చేయించుకొని వద్దామని వెళ్తున్నాం. మనకి పాయింట్లు అవన్నీ మనం అక్కడ వెల్డింగ్ షాప్ దగ్గరే తీసుకొని మొన్న అక్కడే పెట్టేసి వచ్చాము. మొన్నటి నుంచి ఆయనకి ఖాళీ లేదంట. ఈరోజు అయితే ఖాళీగా ఉంది అన్నాడు పొద్దున్నే, అందుకే వెళ్తున్నాము. మా ఊరు సత్యమ్మ తల్లి గుడి. మనం ప్రతి ఒక్క ఫంక్షన్కి అక్కడే మనం బండి యొక్క పూజలు చేద్దాం. మనం ప్రతి ఒక్క పండక్కి బళ్ళు అనే కాడికి అక్కడే పూజ అనేది చేస్తాము, ఏ ప్రతి ఏ పండగ అయినా. ఇప్పుడైతే చూపిస్తా చూడండి, మనకు ఐదు కిలోమీటర్లు అయితే వెళ్ళాలి మనం. ఫ్రెండ్స్, మనం అయితే ఇప్పుడు వచ్చేసాము. రన్నింగ్ వీడియో అనేది తీయలేదు, లెంత్ ఎక్కువ అవుతుందని. అయితే వెల్డింగ్ షాప్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడే మనం చేపించేది.
ఇక్కడే మనం చేసేది ఏ పని ఉన్నా ఇక్కడే మన రామచంద్రపురం రావాల్సిందే.
ఫ్రెండ్స్, మనకి రాని బోల్ట్ ఉంటాయి కదా, అనేది మనం అయితే కటింగ్ మిషన్ అనేది కట్ చేస్తున్నాము. మనకి రోజులు కొంచెం వాటర్లో ఉంది పిల్లలు, అందువల్ల స్ట తుప్పు పట్టిపోయి అక్కడ స్టక్ అయిపోయినాయి బోల్ట్లన్నీ. అవైతే మనం ఇప్పుడైతే కటింగ్ మిషన్తో కట్ చేసి తర్వాత అవతల సైడ్ వెల్డింగ్ అనేది పెట్టి తిరగకుండా మనమైతే ఇప్పుడైతే బోల్ట్లు అనేది ఒకటి చేస్తాము. లేదంటే బోల్ట్లు అనేది స్లిప్ అయిపోతాయి. అవతల సైడ్ గోబా బోల్ట్లు కాబట్టి రేంజ్ చేయడానికి ఉండదు. మనకి ఎదర అంతే వెనక అంతే, కొంచెం రోజులు అనేవి ప్లవ్ పక్కన పెట్టింది కాబట్టి కొంచెం మట్టిలో ఉండేపాటికి తుప్పు పట్టినాయి బోల్ట్లు అనేవి. ఇప్పుడు అవన్నీ మనం కొత్త బోల్ట్లు అనేవి వేస్తున్నాము.
వాళ్ళు టక్ పట్టుకోమని చెప్పి వెనక్కి వచ్చేది కానీ
పాత బోల్ట్లు అనేవి తీసేసి రెండు కొత్త బోల్ట్లు వేస్తాము. అంటే మన రెండు బొచ్చులకి అంటే ఎదర ఒక్కో బొచ్చుకు వచ్చేసి రెండు సెట్లు పాయింట్, అంటే రెండు పాయింట్లు, ఒక పిల్ల రెక్క, కర్ర ఒకటి. మొత్తం ఒక్కో బొచ్చుకు వచ్చేసి మూడు ఐటమ్స్ ఇప్పుడు మనం కట్టించేది. అంటే ఒకటి స్పేరు పాయింట్ వచ్చేసి మనకి స్పేరు అయిపోయిన తర్వాత మళ్ళీ వెంటనే వేసుకోవడానికి, లేదంటే మళ్ళీ అప్పుడు మళ్ళీ బండి వేసుకొని వచ్చి మళ్ళీ కట్టేయాలంటే మళ్ళీ మనం అయితే బండి వేసుకుని రాలేం కదా పద్దాకలు. అందుకని బండి వచ్చినప్పుడు రెండు పాయింట్లు అనేవి పెట్టేసుకుని వెళ్తే రెండు సెట్లు అనేది ఈ సెట్ అయిపోయాక ఇంకో సెట్ అనేది వేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మనకి పాయింట్ పాత పాయింట్లు అన్నీ ఒకటి ఒకటి తీసేసాం. మనం కర్రలు అనేది బిగించి పాయింట్లకు వచ్చేసి ఎంత ఎక్స్ట్రా ఉన్న పాయింట్లు అనేది కట్ చేసుకొని మనం అయితే మార్కింగ్ అయితే చేసుకున్నాం. కనిపిస్తుంది కదా, బోల్ట్ ఫిట్టింగ్ కాడల్లో మార్క్, బోల్ట్ వచ్చే కాడల్లో మార్క్ వేసాం ముందు.
పట్టుకుంటాలే
మనం అయితే ఇప్పుడు డ్రిల్లింగ్ మిషన్తో వాటిని బెజ్జాలు అనేది వేసి ఫస్ట్ మన దానికి వేసే బోల్ట్ మందం సైజు బెజ్జం అనేది వేసి పైన అనేది గోబా అనేది పోయాలి.
పోయి.
అంటే బోల్ట్ అనేది తిరగకుండా పైన అనేది గోబా అనేది పోస్తారు. బోల్ట్ స్లిప్ అవ్వకుండా ఉండటానికి అవతల సైడ్ ఏం చేయడానికి కలవదు కాబట్టి దానికైతే గోబా అనేది పోసి ఆ బోల్ట్ అనేది దాంట్లో కూర్చుంటే టైట్గా తిరగకుండా అయితే ఉంటుంది. మనం కొంచెం కొద్దిగా గొప్ప తిరిగినా దెబ్బేస్తే అదే స్టక్ అయిపోతుంది. అదే మనకి ఇక్కడ డ్రిల్లింగ్ మిషన్ ఉంది కాబట్టి ఇలా పడుతుంది. లే ఇది డ్రిల్లింగ్ మిషన్ లేని పక్షంలో మనం అయితే వెల్డింగ్తోనైతే వేయాలి బెజ్జాలు. డ్రిల్లింగ్ సెట్ అవ్వకపోతే డ్రిల్లింగ్ మిషన్ ఉంది కాబట్టి మనం అయితే డ్రిల్లింగ్ మిషన్తో అయితే వేస్తున్నాం. మిషన్ లేని లేకపోతే డైరెక్ట్గా వెల్డింగ్తో అయితే హై హై వోల్టేజ్ వెల్డింగ్ ఉంటుంది కదా, దాంతో మనం అయితే బెజ్జాలు వేసుకోవాలి. అంటే వెల్డింగ్ బెజ్జాలు అనేది మనకి కరెక్ట్గా సెట్ అవ్వవు. డ్రిల్లింగ్ మిషన్ అనేది మనం కరెక్ట్గా ఎక్కడ కావాలంటే అక్కడ వేయచ్చు కాబట్టి డ్రిల్లింగ్ కరెక్ట్గా నిలబడుతుంది. బెజ్జం అనేది అటు ఇటు అవ్వదు. కర్ర కరెక్ట్గా అయితే పాయింట్ అనేది కరెక్ట్గా కూర్చుంటుంది. కర్రకి గ్యాప్ అయితే ఉండదు. గ్యాప్ ఉంటే మళ్ళీ ఆ గ్యాప్లో వచ్చేసి ఏర్లు అనేది బట్టి మనకి ప్లే కర్ర అనేది బయటికి నెట్టుకు రావడం అయితే జరుగుతుంది. అందుకని సరే మనం ఎప్పుడైనా సరే ఒకటి రెండు సార్లు చూసుకొని కరెక్ట్గా బెజ్జాలు అయితే వేయించుకోవాలి.
మనకి ఒక్కొక్క పాయింట్కి వచ్చేసి మూడు బెజ్జాలు ఉంటాయి. అలా ఒక్కొక్క బొచ్చుకు రెండు రెండు పాయింట్లు కాబట్టి ఒక్కొక్క దానికి మూడు, ఆ లెక్కన మనం పన్నెండు పన్నెండు బెజ్జాలు వేయాలి నాలుగు ఇట్లకి కలిపి. ఫ్రెండ్స్, మన వీడియోస్ ఎవరన్నా కొత్తగా చూస్తున్నట్టయితే మన వీడియోకి ఒక లైక్ చేసుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, మన సబ్స్క్రైబర్స్లో ఎంతమంది అనేది బెట్ట ప్లవ్వులు అనేది వేస్తారో కామెంట్ అయితే చేయండి. మీకు వచ్చేసి పాయింట్ వచ్చి ఒక్కొక్క పాయింట్ సెట్ వచ్చేసి ఎన్ని ఎకరాలకు వస్తుందో అది కూడా కామెంట్ అయితే చేయండి. మనకి కమాన్ ముక్కలు అయ్యేపాటికి బెజ్జాలు అనేది తొందరగా పడతలేదు, అందుకనే కొంచెం బలవంతంగా అయితే వేయాల్సి వస్తుంది. ఫ్రెండ్స్, మనకైతే ఒక పాయింట్కి అయితే బెజ్జాలు వేసాం, చూపిస్తా చూడండి. అది మనకు అలా ఒక్కొక్క పాయింట్కి వచ్చేసి మూడు బెజ్జాలు అనేవి వస్తాయి. ప్రజెంట్ మన బోల్ట్ సైజ్ అయితే కోసాము. దీనిపైన వచ్చేసి మనం ఇప్పుడు గోబా బోల్ట్ అయితే కోయాలి, గోబా సెట్ అయ్యేటట్టు. ఫ్రెండ్స్, మనం ఆరు ఇట్లకి నాలుగు ఇట్లకి బెజ్జాలు అయితే వేసాము. మనకి ఇప్పుడు పాయింట్కి వచ్చేసి పాయింట్కి మనకు బొచ్చుకు వచ్చేసి మధ్యలో కొంచెం గ్యాప్ అనేది వస్తుంది. పాయింట్ అనేది బాగా కిందకు చూస్తుంటే మనం కొంచెం పాయింట్ అనేది పైకి ఉంచి దాని మధ్యలో వచ్చేసి మనం ఒక ఎయిట్ ఎంఎం సోవ్ ఉంటుంది కదా, ఆ సోవ్ అనేది పెట్టించి వెల్డింగ్ అయితే చేపిస్తున్నాము. అంటే వెనకాల అంటే చెప్తే కరెక్ట్గా కూర్చుంది కదా, అలా మనకి ఎదర కూడా కరెక్ట్ కర్ర మీద పైకి ఉండేటట్టు ఎయిట్ ఎంఎం సోవ్ ఒకటి తీసుకొని దాన్ని అయితే వెల్డింగ్ అనేది చేస్తున్నాం. లేదంటే మనకి పాయింట్ అనేది కింద చూస్తుంది, కర్ర అనేది పైకి చూస్తే బండికి అనేది లోడ్ అయితే పడుతుంది. ఫ్రెండ్స్, మనకి ఇది వచ్చేసి అంతా ఫిట్టింగ్ అయితే అయిపోయింది. కింద ఒక పాయింట్లు, అలాగే పైన పిల్లరెక్క, సైడ్ పిల్లరెక్కలు, కింద కర్రు. మనకి ఇప్పుడు దానికి వచ్చేసి వెల్డింగ్ అనేది ఎందుకు అవుతుందంటే మనకి చే చేసిన పాయింట్లు కాదు కాబట్టి కొంచెం వెల్డింగ్ అనేది కొంచెం వీక్గా అయితే ఉంటుంది. మనకి ఎక్కడన్నా కొంచెం గట్టి రాయి అనేది తగిలితే అవి అయితే విరిగిపోవడానికి అయితే అవకాశం ఉంటుంది. అందువల్ల మేమైతే దానిపైన మళ్ళీ కొంచెం హెవీగా అయితే వెల్డింగ్ అనేది లాగిస్తున్నాము. అలాగే మందానికి మన అన్న వాళ్ళు రెండు రెండు ప్లేవులు చేపిస్తున్నాము, రెండింటికి అలాగే లాగిస్తున్నాము. అయితే ఈ ఒక సెట్టు, ఇంకొక సెట్ అక్కడ ఉన్నాయి. మన బళ్ళు అనేది నీళ్ళలో ఉన్నాయి. ఇప్పుడు ఈ ఈ రెండింటికి వెల్డింగ్ అనేది చేపిస్తే అయిపోద్ది. ఇంక ఈ రెండు ఉన్నాయి మనకి మళ్ళీ కింద ఈ రెండింటికి ఆ రెండింటికి హెవీ వెల్డింగ్ అయితే లాగిస్తున్నాము ఇరక్కుండా ఉండడానికి.
ఫ్రెండ్స్ మనకి వర్క్ అంతా అయిపోయింది. ఒకసారి మీరే చూడండి లుక్ ఎలా ఉందో. ఓల్డ్ ప్లూకి కొత్త పాయింట్లు కట్టించిన ప్లూకి మనకి ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా సెట్ అయిపోయింది. కర్ర అనేది పైకి చోట్ల, పాయింట్ కిందకి చోట్ల రెండు సమానంగా ఉన్నాయి కనిపిస్తుంది కదా. మనకి కర్ర అనేది అరిగే కొద్దిగా ఎదరికి వచ్చింది కాబట్టి పాయింట్ అనేది కరెక్ట్గా ఉంటుంది. అలాగే మన బండి ప్లస్ పక్కన అన్న వాళ్ళ బండి కూడా సేమ్ రెండు ఒకటే, రెండు ఒకే విధంగా అయితే చేపించాము. మనకి పాయింట్లు, ప్లవ్వులు, కర్రు పీసులు మొత్తం ఒకే విధంగా ఉన్నాయి. చూడండి రెండు బళ్ళు పక్క పక్కన ఎలా ఉంటాయో అది కూడా చూపిస్తా. మనకి రెండు బళ్ళు అనేది పక్క పక్కన ఉండి లుకింగ్ అయితే బాగుంది, బ్లూ అండ్ రెడ్. మనకైతే ఫిట్టింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు మనం అయితే ఇంక ఇంటికి వెళ్ళిపోవడమే.
ఫ్రెండ్స్ మనం అయితే ఇప్పుడు ప్లవ్ పాయింట్లు అనేవి కట్టించేసాం రెండు బళ్ళకి. చూడండి చూపిస్తా చూడండి. అయితే రెండు పాయింట్లు కట్టించి వెళ్తున్నాము, అన్న వాళ్ళ బండి మన బండి. మనకి వాతావరణం అనేది మబ్బులేస్తుంది ఇప్పుడే, వాతావరణం వాన పడేటట్టుంది. ఈ రోజు కానీ రేపు కానీ ఇంకొక దుక్కు వాన పడితే మాత్రం మళ్ళీ దుక్కులు మనకు స్టార్ట్ అయ్యాక, అంటే మనం ఈ బండితో కాదు మన పెద్ద బండి పవర్ ట్రాక్టర్ అయితే వేస్తాము. బండి ట్రక్ వచ్చిందని అయితే దీంతో తగిలించుకొని వచ్చా పాయింట్లు కట్టేస్తానికి. చూడండి చూపిస్తా. రేపు మా ఫ్లో అని చేస్తా, ఆ వీడియో కూడా ఫుల్ వీడియో అనేది అప్లోడ్ చేస్తా. ఓకే ఫ్రెండ్స్, ఉంటా మరి, బాయ్. ఇక.